ఈ భూమి వదిలేసి ఎల్లిపోతావురా మనిషి, ఏదో నాడు ఈ భూమి వదిలేసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. జీవితం చిన్నదేరా, మనిషి జన్మ గొప్పది, ఎంతో విలువైనది. శాశ్వతం కాదులేరా దేహం మరణమున్నది. శాశ్వతం చేసుకోరా నీ పేరు అన్నది. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. రాళ్లను రాజేసి నిప్పు పుట్టించావు, నేలను సరిచేసి పంట పండించావు. సంద్రాలనే ఇది ఖండాలనే దాటి అరచేతిలో భూమండలం పట్టావు. అంతరిక్షంలోకి అడుగు పెట్టేశావు, అనంత విశ్వాన్ని అన్వేషిస్తున్నావు. చెమట పట్టని వంటికి చెదలు పట్టినట్టు రోగాల రొంపిలో తగలబడుతున్నావు. ఎన్నో సృష్టించావు కదరా, సృష్టి ధర్మమెట్ట మరిచావురా. అద్భుతాలు చేసావురా, అందులో బతకడమే నీకు రాదురా. అంటి ముట్టనట్టు ఏందిరా భూమి అంటరానిదేమి కాదురా. పంచభూతాలు పని వాళ్ళు కాదురా, నిన్ను నడిపించే పంచేంద్రియాలురా. అంతటా నాదన్నావు, అందరికీ దూరమయ్యావు, ఒంటరిగా మిగిలిపోయావు కదరా. ఎల్లిపోతావురా మనిషి, ఏదో ఓనాడు ఈ భూమి వదిలేసి. ఎల్లిపోతావురా మనిషి, ఏదో ఓనాడు ఈ భూమి వదిలేసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. పండగొస్తే ఇంటికొచ్చే చుట్టాలేరి, కష్టాల్లో కలిసొచ్చే ప్రాణ స్నేహితులేరి, తలకొరివి పెట్టేటి కొడుకులేరి, నువ్వు తలనీలాలిచ్చిన దేవుళ్ళేరి. మనసిప్పి మాట్లాడే మన వాళ్ళంటూ మన వాళ్ళలో మరి నీ వాళ్ళంటూ ఏరి, గెలిచి వస్తే భుజము తట్టే వాళ్ళు ఏరి, పడిపోతే చెయ్యేసి లేపే వాళ్ళేరి. నీ గుణము గొట్టలైంది కదరా, భూమి గుండె బద్దలైంది చూడరా. నీ ధనము దయలేనిది కదరా, ఎన్నో యుద్ధాలని చేయిస్తుందిరా. మట్టిలో పుట్టావు కదరా, మట్టి వాసనట్ట మరిచావురా. నువ్వు మనిషి పుట్టుకెత్తినావురా, నీకు మనసన్నదే లేదు కదరా. నమ్మకాన్ని అమ్ముకున్నావు, పద్ధతుల్ని పాతరేసావు, విలువలకు సిలువలేసావు, తప్పు కదరా. ఎల్లిపోతావురా మనిషి, ఏదో ఓనాడు ఈ భూమి వదిలేసి. ఎల్లిపోతావురా మనిషి, ఏదో ఓనాడు ఈ భూమి వదిలేసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి.
సందర్భంగా ఈరోజు ఆదోనిలో పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ సాయి నివేద సుజిత్ దంపతులు మాకు దుప్పట్ల కోసమై ఈ సహాయ సహకారాలు అందజేయడం జరిగింది.
ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి.
వారి పేరు మీద ఈ ఆదోనిలో దుప్పట్లు పంచడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే, తన కోసం జీవించేవాడు మానవుడు, పరుల కోసం జీవించేవాడు మహాత్ముడు అన్నట్లు మనం ఇతరులకు సేవ చేయడంలో కూడా మా పేదవాళ్ళకు సేవ చేస్తే భగవంతుని సేవ చేసేటే లెక్క.
ఇంటి మీద వాలే బురద నేలల్లో అడవుల్లో నివసించే జీవులేవి,
ధర్మం వైపు వేసే ప్రతి అడుగు దైవ దైవ దర్శనం కన్నా గొప్ప. ఆశకు అంతం ఉండదు, పైసకు పద్ధతి ఉండదు.
చెరువుల్లో మొలచిన మట్టి నదులలో
ఆ రెండింటి వైపు పరిగెత్తే వానికి మనశ్శాంతి ఉండదు.
గుట్టల్లో ఒదిగిన రాళ్ల వాగుల్లో వరదల్లో ఊట సెలిమలు ఏవి,
కానీ ఉన్నంతలో పది మందికి సహాయం చేయడంలోనే మానసిక తృప్తి ఉంటుంది. ఇంతకు మించిన సేవ ఏది లేదు. ఇటువంటి నిరాశ్రయులకు ఈ చలికాల సందర్భంగా మరి కొంతమంది ముందొచ్చి ఇటువంటి నిరాశ్రయులకు దుప్పట్లు గాని ఉన్నంతలో ఏదైనా సహాయం చేయాలని మనసా వాచ కర్మేణ మనస్ఫూర్తిగా వేడుకోవడం జరుగుతుంది. ఇందు భాగంగా కాంట్రాక్టర్ రవి గారు, దేవిశెట్టి సురేష్ గారు, ఆటో చిన్న గారు కలవడం కూడా జరిగింది. వీరు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు. ఇది అందరు స్ఫూర్తిదాయకంగా తీసుకొని యువత కూడా ముందుకొచ్చి ఈ చలికాలంలో తమలో శక్తానుసారంగా కొంతవరకు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తే కూడా ఎంతో బాగుంటుందని మేము వినతి చేయడం జరుగుతుంది. ఈ దేహం పేరు నటరాజు, విద్య అనుభవము, కులం మానవ కులము, మతం ప్రేమ మతము, భాష హృదయ భాష, సదా మీ సేవలో. దానం సహాయం చేయాలనుకోవడానికి సమయం సందర్భం లేదు. వస్త్రదానమైనా చేయొచ్చు, అన్నదానమైనా చేయొచ్చు, కనీసం నీళ్ళదానమైనా చేయొచ్చు. కనీసం ఎవరికి ఏదైనా కానీ ఎవరైనా ఒక చోటు పోవాలనుకుంటే కూడా వాహనంలో ఎక్కించుకొని వారికి ఉచితంగా కూడా సేవా కార్యక్రమాలు ఎన్నైనా చేయొచ్చు. ఏ సేవ చేసినా పేదవాళ్ళకు సేవ చేసినా భగవంతుని సేవ చేసినట్లే లెక్క. కనుక ఇది ప్రతి ఒక్కరు గుర్తించి వాళ్లకు శక్తానుసారంగా ఇటువంటి నిరాశ్రయను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకోవడం జరుగుతుంది.